మక్తల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీహరన్న గారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముదిరాజుల అందరి తరపున కూడా వారికి అభినందన తెలియజేస్తా ఉన్నాం. మరి వాళ్ళ వేదికని ఏర్పాటు చేసేటువంటి, చక్కటి వేదిక ఏర్పాటు చేసేటువంటి, మేధో మదరస ఏర్పాటు చేసేటువంటి మరి గుండ్లపల్లి శ్రీను ముదిరాజు గారికి, అల్లుడు జగన్ గారికి, ఇతరత్ర వారందరూ కూడా నా అభినందన తెలియజేస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ రాష్ట్రంలో వచ్చేసి మరి అతిపెద్ద కమ్యూనిటీ అయినటువంటి మనకు ఇవాళ అందరూ చెప్తా ఉన్నారు, ఇవాళ రాష్ట్రంలో ముదిరాజు కుల సంఘాలు మరి అపజయమైందని చెప్పంటే అది కూడా కరెక్ట్ కాదు. ఒక విజయం కూడా సాధించిన మనం. వాళ్ళ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో ఉన్న ముదిరాజులు చైతన్యవంతంగా అన్ని కులాల కంటే కూడా అగ్రస్థానం ఉందనేది నిస్సందేహం. ఇటు సోషల్ మీడియా కావచ్చు, వాట్సాప్లు కావచ్చు, అన్నింటి పరంగా, ఉద్యమాల పరంగా కావచ్చు, కామారెడ్డి జిల్లా ఉద్యమం కావచ్చు, సిద్దిపేట కావచ్చు, ఇతర అన్నింటిలో కూడా ముందు వరుసలో ఉన్న మనం ఇవాళ ఖచ్చితంగా విజయం సాధించినాం. కుల సంఘాలు ఎన్ని ఉంటే అంత మంచిదే రాష్ట్రానికి. ఎందుకంటే మన కులానికి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళలేరు కాబట్టి వారు మరి స్వార్థం లేకుండా పనిచేసిన వారందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చిన్న చితక ముదిరాజ్ కుల సంఘాలన్నిటి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ రాష్ట్రంలో పాత నీళ్లు పోయి కొత్త నీళ్లు వచ్చిన చందంగా మరి హేమాహేమీలు కూడా ఉన్న తరుణంలో మరి ఇవాళ శ్రీహరన్న గారు మన అందరికీ పెద్ద దిక్కుగా రావడం చాలా సంతోషకరం. మరి వారికి ఒక మంత్రి పదవి, అది కూడా వచ్చేసి మరి మత్స్యశాఖ మంత్రివర్యులుగా వారు మరి వారికి పదవి రావాలని చెప్పని కూడా ముదిరాజ్ జాతి తరపున కూడా కోరుకుంటా ఉన్నాను. ఇవాళ సర్పంచ్ ఎలక్షన్స్
కావలి శ్రీహరి ముదిరాజ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. లక్ష్మణ్ ముదిరాజ్ గారిని, వల్లంపల్లి లక్ష్మణ్ ముదిరాజ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. హనుమంతు.